కాంగ్రెస్ ప్రభుత్వం విద్యతో పాటు క్రీడలకు సమానంగా ప్రాముఖ్యతను కల్పిస్తున్నామని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సత్తు మల్లేష్ అన్నారు. karimnagar జిల్లా కొత్తపల్లి పట్టణంలో బాపూజీ యూత్ క్లబ్ అధ్యక్షుడు పొన్నం సత్యం ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు నిర్వహించారు. ఫైనల్లో అంబేద్కర్ టీంపై మెరుపు టీం గెలుపొందింది. విజేతలకు బహుమతులను ప్రదానం చేశారు. క్రీడా మైదానాలను ఏర్పాటు చేసేందుకు కాంగ్రెస్ కృషి చేస్తుందని చెప్పారు. క్రీడలకు కావాల్సిన ప్రోత్సాహం అందించేందుకు ముందుంటామని తెలిపారు. karimnagar జిల్లాకు కొత్తపల్లి ఆదర్శంగా నిలవాలని ఆకాంక్షించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా మూడు రోజుల పాటు క్రికెట్ పోటీలు నిర్వహించామని పొన్నం సత్యం అన్నారు. టోర్నమెంటులో ఎనిమిది టీములు పాల్గొన్నాయని చెప్పారు. మొదటి బహుమతిగా ఐదు వేలు, రెండవ బహుమతి మూడు వేలతో పాటు కన్సోలేషన్ బహుమతులు అందజేశామని చెప్పారు. క్రీడాకారులు రాష్ట్ర, జాతీయ స్థాయిలో రాణించాలన్నారు. ఈ కార్యక్రమంలో సత్తు మల్లేష్తో పాటు బాపూజీ యూత్ అధ్యక్షుడు పొన్నం సత్యం, మాజీ M P P Vasala Ramesh, municipal chairman Rudraraju, Rachakonda Prabhakar, Srinivas, Bapuji youth సభ్యులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఆటలు అనేటివి ఈ టోర్నమెంట్లో జరిగినటువంటి మెరుపు టీము గెలవడం జరిగింది. మెరుపు టీంకి అభినందనలు తెలుపుతూ అదేవిధంగా ఏసీసీ టీంకి క్రీడాభివందనలు తెలపడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క ఆటలు అనేటివి స్ఫూర్తిదాయకంగా ఉండాలి అని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ కొత్తపల్లిలో నేను పూర్ణం సత్యమన్న కానీ, మన వాసాల రమేష్ అన్న కానీ, మున్సిపల్ చైర్మన్ రుద్రరాజు అన్న కానీ పోవడం జరిగింది. ఏవైనా ఆటలు ఆడుకునేందుకు వీలుగా ఏవైనా గ్రౌండ్స్ను ఏర్పాటు చేసి, అంటే ఇక్కడ ఎడ్యుకేషన్కు ఏ విధమైన ప్రియారిటీ ఇస్తున్నామో అదేవిధంగా సమానంగా క్రీడలకు కూడా సమానంగా అంటే ఆ ప్రియారిటీ ఇవ్వాలని కోరడం కూడా జరిగింది. మా ప్రభుత్వం తరఫున ఈ ప్రజా ప్రభుత్వంలో ఈ ఆటలకు, క్రీడాకారులకు కావాల్సినటువంటి ప్రోత్సాహకాన్ని తప్పకుండా ఈ ప్రజాప్రభుత్వంలో.